Nellore city నియోజకవర్గంలోని 13వ డివిజన్లోని ఆంజనేయ స్వామి గుడి వీధి, బాలాజీనగర్, నిర్మలా నగర్లు పలు ప్రాంతాల్లో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి నేడు ఎన్నికల ప్రచారాన్ని గడప గడపకు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు శాలువాలతో, పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి వెళ్లి సూపర్ 6 పథకాలను వివరిస్తూ అమ్మా బాగున్నారా అంటూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకొని కరపత్రాలు పంపిణీ చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటేసి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణను గెలిపించాలని ప్రజల్ని కోరారు. ఈ సందర్భంగా రమాదేవి మీడియాతో మాట్లాడారు.
Nellore నియోజకవర్గం అది పార్లమెంటు కావచ్చు, శాసనసభ కావచ్చు, అభివృద్ధి చెందింది అంటే 2014-19 కాలంలో తెలుగుదేశం ప్రభుత్వ కాలంలోనే ఘంటాపదంగా చెప్పచ్చు. అదే విధమైనటువంటి మాట ఏ ఇంటికి పోయినా కూడా ఇప్పుడు వినబడతా ఉంది. Nellore నగరంలో నారాయణ గారు చేసినటువంటి అభివృద్ధి చెప్పాలంటే సమయం చాలదు. చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. వాటన్నిటినీ మనం చెప్పేదానికంటే కూడా ఇంటికి వెళ్ళిన ఓటర్ని ఎవరినైతే అప్పీల్ చేస్తున్నారో ఆ ఓటరే చెప్తున్నారు. ఇప్పుడే చెప్పారు, మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాం నారాయణ గారిని గెలిపించాలని చెప్పి. అదేవిధంగా అనేక ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి, సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా Nellore నగర ప్రజలు ఓటేసి గెలిపించాలని చెప్పి గెలిపించడానికి సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి వారిద్దరి విజయం తథ్యం అని చెప్పి వారిని గెలిపించుకునే బాధ్యత కూడా Nellore నగర అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఓటరుకు ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
నమస్కారం అండి. ఈరోజు 13వ డివిజన్లో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వారి యొక్క అమూల్యమైన ఓటును తెలుగుదేశం సైకిల్ గుర్తుకే వేయమని చెప్పి ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తూ కలవటం జరుగుతోంది. స్పందన చాలా అనూహ్యంగా ఉంది. మేము ఖచ్చితంగా వేస్తాము అమ్మా, మా బిడ్డల ఫ్యూచర్ కోసం మాకు తెలుగుదేశం రావటం మాకు అవసరం. పిల్లల్ని చాలా కష్టపడి చదివించుకున్నాం. మేము ఉన్నా లేకపోయినా మాకు ఉన్న దానిలో దాచిపెట్టుకొని దాంతో పెట్టి పిల్లలు అభివృద్ధి చెందుతారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటమే కాకుండా మాకు కొంత సహాయంగా ఉంటారు అన్న ఆశలతో మేము పిల్లల్ని చదివించుకున్నాము. ఈరోజు ఈ 5 సంవత్సరాలు ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అని చెప్పు డిఎస్సి నోటిఫికేషన్ ఎదురు చూపులతోనే అయిపోయింది. 1 సంవత్సరం గడిచింది, 2 సంవత్సరాలు గడిచాయి, 3 సంవత్సరాలు గడిచాయి. అదేవిధంగా 5 సంవత్సరాలు అయిపోయింది. మా ఆశలు నిరాశలయ్యాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా మెగా డిఎస్సి మీ నోటిఫికేషన్ మీద తొలి సంతకం అని చెప్పటం మాకు చాలా ఆశల్ని రేకెత్తించింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట తప్పకుండా నిలబెట్టుకుంటారు అనే మా నమ్మకంతో తప్పకుండా మేము తెలుగుదేశమే రావాలి. ఆంధ్రప్రదేశ్లో ఫర్దర్గా కంపెనీలు పెట్టడం కానీ లేకపోతే ఫ్యాక్టరీస్ నిర్మించటం కానీ ఇవన్నీ జరగటం, తద్వారా మా బిడ్డల యొక్క భవిష్యత్తు బాగుంటుంది, వారికి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి తప్పకుండా మేము తెలుగుదేశాన్నే గెలిపించుకుంటాము, పొంగూరు నారాయణ గారినే గెలిపించుకుంటాము, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటాము. మాకు nellore అభివృద్ధి కావాలి, మా బిడ్డల యొక్క భవిష్యత్తు కావాలంటే తప్పకుండా తెలుగుదేశానికే వేస్తాము అని చెప్పి వారు చాలా విశ్వాసంతో చాలా అభిమానంతో మమ్మల్ని ఆదరించి వెన్ను తట్టి మమ్మల్ని ఉత్సాహపరిచి పంపిస్తున్నారు. వారి నమ్మకానికి వాళ్ళ ఆశయాలకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you.